సార్, ఒక 2-3 సూచనలు సార్ గౌరవ మంత్రి గారికి. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో వారు ప్రొక్యూర్మెంట్ గురించి చెప్తూ 25 లక్షల టన్నుల నుంచి కోటి టన్నులకు పైకి పెరిగిందని, ఆ రేషియోలో మిల్లింగ్ కెపాసిటీ తెలంగాణ లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పాత మిల్లులు, అవుట్డేటెడ్ మిల్లులు, కెపాసిటీ లేని మిల్లులు అయిపోయినాయి, నాణ్యమైన రైస్ కూడా వస్తలేదు, దీనికి క్లస్టర్ లాగా గుర్తించి వాళ్ళ కొంత సపోర్ట్ చేస్తే లేటెస్ట్ టెక్నాలజీ తోటి వస్తుంది, ఈ సమస్య తీరుతానటువంటి భావన చేసిన అధ్యక్ష. అదేమైనా ప్రతిపాదన ఉందా? అది ఉంటే ఏ ఏ జిల్లాలో పెడతా ఉన్నారు? నెంబర్ 1 ఒకటి. రెండోది ఏంటంటే, సరే మొన్న మీరు అన్నారు, తమరు చెప్పినారు బ్రహ్మాండంగా ప్రొక్యూర్మెంట్ అవుతుంది, సరే మీ దగ్గర అవుతుండొచ్చు, నేను కావట్లేదు, కానీ మీ దగ్గర లాగానే మొత్తం తెలంగాణలో ఎక్కడ కూడా 2 కిలోల కంటే ఎక్కువ లేకుండా, 2 కిలోల కంటే ఎక్కువ లేకుండా ప్రొక్యూర్మెంట్ ఉండాలని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే నాకు తెలిసి మేము కూడా తిరుగుతున్నాం చాలా జాగాలలో ఎక్కువ నష్టమయ్యేటువంటి ఆస్కారం ఉంది. మిల్లులకు పోయినప్పుడు ట్రాక్టర్ నిలబెట్టి అట్లయితేనే దించుకుంటాం లేకపోతే లేదని చెప్పి ఆంక్షలు పెట్టేటువంటి భావన మంత్రి గారు కూడా తెలుసు కాబట్టి దయచేసి దీని మీద ఏమైనా ఒక పద్ధతి రావాలని చెప్పి రెండవ సూచన అధ్యక్ష. మూడో అధ్యక్ష, వారు అన్నారు ఇప్పుడు దేశంలోనే ఎక్కువ టెక్నాలజీ ఉపయోగించి నడుపుతున్నటువంటిది సివిల్ సప్లైస్ ఈ బియ్యం దాంట్లో. పాపం ఆ డీలర్లకి చాలా రోజుల నుంచి డబ్బులు వాళ్ళకు పెంచట్లేదు వాళ్ళు, కాబట్టి వాళ్ళకేమన్నా పెంచే ప్రతిపాదన ఏమైనా ఉందా? డీలర్లకి వాళ్ళ కమిషన్ పెంచేటువంటి ఆస్కారం ఉందా? వారికి పూర్తి తెలుసు, వెనకట్లక్క ఎట్లా పడితే అట్లా బియ్యం అమ్ముకునేటువంటి సిస్టమ్ లేదు అధ్యక్ష. అదొకటి అధ్యక్ష. అదేవిధంగా బీసీ వెల్ఫేర్లో అధ్యక్ష ఈ సంచార జాతులు ఉంటాయి అధ్యక్ష. తమకు బాగా తెలుసు, ఎక్కడ ఖాళీ జాగాలు ఉంటే అక్కడ గుడిసెలు వేసుకొని పిల్లులు పట్టుకొని ఎలుకలు పట్టుకొని పాములు పట్టుకొని బతికేటువంటి సంచార జాతులు ఉన్నాయి అధ్యక్ష. అత్యంత కడుబీదరికంలో బతికే వాళ్ళు ప్రభుత్వపరమైన ఫలాలకు నోచుకొని వాళ్ళు ఉన్నారు కాబట్టి కనీసం వాళ్ళకు ఒక 50,000 రూపాయలు చొప్పున మనం గతంలో మన గవర్నమెంట్ వచ్చి అప్పటి గవర్నమెంట్లో ముఖ్యమంత్రి గారు ఈ బ్యాంకులతో సంబంధం లేకుండా వాళ్ళకు 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 80,000 సబ్సిడీ అని చెప్పే స్కీమ్ ఉంది కాబట్టి అట్లాంటిది కనీసం ఈ ఫెడరేషన్లకి ఈ కార్పొరేషన్లకు డబ్బులు ఇస్తలేమనే విషయం మొన్న చెప్పినాం కాబట్టి వాళ్ళ కోసమైనా కనీసం ఎంతో కొంత 200 కోట్లు 300 కోట్లు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. చివరిగా అధ్యక్ష, వాళ్ళకు ఆత్మగౌరవ భవనాల కోసం నిజంగానే బ్రహ్మాండమైన జాగాలు ఇచ్చినాం. అయితే మంత్రి గారు చెప్పినట్టుగా కోటి రూపాయలకు బిల్డింగ్ అయ్యేటువంటి ఆస్కారం తమకు తెలుసు. ఇది ఇంతకుముందు గౌరవ మంత్రి గారు బిల్డింగ్ల యొక్క స్ట్రక్చర్ అంబియన్స్ బ్రహ్మాండం చూపించారు కాబట్టి వాళ్ళు కూడా గొప్పగా అలాంటి అంబియన్స్తో కూడిన బిల్డింగ్ కట్టుకోవాలంటే ఆ రాళ్ళల్లా గుట్టల్లా కోటి రూపాయలతో సరిపోయేటువంటి ఆస్కారం లేదు కాబట్టి మళ్ళీ వాళ్ళకు ఆ డబ్బుల బాధ మళ్ళీ లేకుండా ఉండడం కోసం పూర్తి స్థాయిలో ఆ డిజైన్లు కానీ ఆ బిల్డింగ్ కట్టించే బాధ్యత తొందరగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే 2018 కంటే ముందు ఇచ్చింది కాబట్టి దయచేసి ఈ రెండు గౌరవ మంత్రి గారు కన్సిడర్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
కౌసర్ మోనేజర్.